సౌందర్యము కంటే ఆత్మీయమైనటువంటి సౌందర్యము కలిగినటువంటి యవనస్తురాలుగా కనబడుతుంది. నేటి సమాజంలో మనం చూసినట్లయితే మనము కానీ మన పిల్లలు కానీ ఎవరైనా ఆ సౌందర్యాన్ని చూసి మురిసిపోయేవారు ఉంటారు, మురిసిపోతారనమాట. నేను ఎర్రగా ఉన్నాను, ఆమె తోలు కొంచెం ఎర్రగా ఉందనుకోండి, వారు చాలా నేనే అందంగా ఉన్నాననేటువంటి భావం కలిగి గర్వం వచ్చేస్తుంది. అలా కాకుండా ప్రభు ముందుగానే ఇక్కడ తెలియజేయబడుతున్న మాట ఆమెలో ఉన్నది ఏంటంటే ఆత్మీయమైనటువంటి సౌందర్యము కలిగినటువంటి స్త్రీగా మనకు కనబడుతుందండి. నిజంగా అలాంటి అలంకరణ మనకి ఎంతో అవసరమైనది. అలాంటి సౌందర్యము చాలా ముఖ్యమైనదండి. మనం చూసినట్లయితే కీర్తనలో కూడా వ్రాయబడినటువంటి మాట 144వ కీర్తన 12వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ మనకు కనపడుతుంది, మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. కీర్తనలు 144:12 వచనంలో కనబడుతుందండి. నా కుమారులు ఎలా ఉన్నారంటే ఎదిగిన మొక్కల వలె ఉన్నారని కీర్తనాకారులు ఇక్కడ దావీదు గారు రాస్తున్నటువంటి కీర్తనలో యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. అలాంటి స్త్రీగా ఉంది కాబట్టి, అలాంటి యవనస్తురాలుగా ఉంది కాబట్టి యోబు గారు ఈ యొక్క గ్రంథంలో చివరండి అన్ని అధ్యాయాల్లో 41 అధ్యాయంలో ఎక్కడా వారి యొక్క పేర్లు వ్రాయబడలేదు. కానీ ప్రభు ఎక్కడ రాశారంటే చివరి అధ్యాయంలో లాస్ట్ 4 వచనాల్లో ఆ యొక్క కుమార్తెల గురించి, వారి కుమారుల గురించి వ్రాయబడింది. మనందరికీ తెలియజేయబడాలని, మనందరం నేర్చుకోవాలని, మనం కూడా ఒక మాదిరికరమైనటువంటి జీవితాలు కలిగిన వారిగా ఉండాలని ప్రభు ఆశపడుతూ మనకి మాటలు అందించాలని ఈ యొక్క యోబు గ్రంథంలో వారి పిల్లల గురించి వ్రాసి ఉంచారు. ఆమె ఎలాంటి వ్యక్తి అంటే సౌందర్యవంతురాలు. ఈ లోక బాహ్య సౌందర్యం కంటే ఆత్మమైనటువంటి సౌందర్యము.